ACI న్యూస్ కి స్వాగతం.
బెస్ట్, అందరు కూడా స్ట్రాంగ్గా ఉండండి. అండ్ అందరు కూడా ఫాస్ట్గా మీ ఐడి కార్డ్స్ తీసుకొని అండ్ మీ కిడ్స్తో పాటుగా మిత్రులందరికీ కూడా పేరు పేరున హార్ట్లీ welcome తెలియజేసుకున్నామండి. స్పెషల్లీ హార్ట్లీ welcome చేసుకున్నాం. గారి తరపు నుండి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అండ్ అలాగే మరికొద్దిసేపట్లో క్లాప్స్ కొడితే బాగుంటుంది. అండ్ ఈ రోజు మనందరికీ సపోర్ట్ ఇవ్వడానికి మన పెద్దలందరూ కూడా మన స్టేజ్ పైకి వచ్చారంటే అది మనందరం. Please come back to the dais.
క్రీడాకారులందరూ చప్పట్లతో.
Thank you so much sir. మన వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా మా హనీఫ్. సో మరి వన్స్ అగైన్, సో మా వాళ్ళు గేమ్ ఆడేటప్పుడు ఒక్కొక్క పాయింట్ పెరిగే కొద్దీ అక్కడ మ్యూజిక్ బేస్ కూడా పెంచుతూ ఉంటే మా వాళ్ళకి కూడా ఎనర్జీ వస్తుంది ఆటోమేటికల్లీ.
అడిషనల్ ఎస్పీ గారు కూడా రైడ్ కి వెళ్ళిపోయారు. సో గట్టిగా క్లాప్స్ అండి, come on.
ఆహా sir, oh
Come on sir, come on. మీరే విన్ అవ్వాలి. మంచి ప్లేయర్.
సార్, మీరు మంచి ప్లేయర్ అంటే అని విన్నాము.
లీడ్లో ఉన్నారు.
డిగ్రీ చదువుతూ ఫైనల్ ఇయర్లో అర్ధాంతరంగా తనువు చాలించి మరణం పొందడం జరిగింది. సునీల్ కృష్ణ జ్ఞాపకార్థము వారి మిత్రులు హనీఫ్ మరియు వారి మిత్ర బృందము ప్రతి సంవత్సరము నెల్లూరు టౌన్లో నెల్లూరు జిల్లా కబడ్డీ టీమ్స్ అందరినీ పిలిపించుకొని సంవత్సరానికి ఒకసారి సునీల్ కృష్ణ మెమోరియల్ కబడ్డీ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా ఇప్పుడు ఈరోజు, రేపు అంటే 10వ తారీఖు, 11వ తారీఖు కబడ్డీ పోటీలు జరుగుతాయి. ఇందులో 4 pools, A team, A pool, B pool, C pool, D pool. వీటిలో పూల్స్లో గెలిచిన teams A versus C semifinals, అదేవిధంగా బి వర్సెస్ డి సెమీఫైనల్స్ ఉంటాయి. ఆ తర్వాత సెమీఫైనల్స్లో గెలిచిన టీముల్ని ఫైనల్ మ్యాచ్ ఆడిస్తారు. అందులో గెలుపొందిన వారికి మొదటి బహుమతిగా 35,000, రెండవ బహుమతిగా 25,000, మూడవ బహుమతి 20,000, నాలుగవ బహుమతి 15,000 ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా బెస్ట్ విన్నర్స్ టీంకి గేర్ సైకిళ్ళు, అదేవిధంగా రన్నర్స్ టీంకి కూడా గేర్ సైకిల్ బహుమతిగా ఇవ్వడం జరుగుతూ ఉంది. వీళ్ళందరినీ కూడా క్రీడాకారుల్ని ఉత్సాహంగా పాల్గొని ఈ టోర్నమెంట్ని విజయవంతం చేయాలని అందరికీ కూడా, ప్రేక్షకులకి, క్రీడాకారులకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
Thank you sir.
తారీఖున ఎంతో ఇష్టమైన నా స్నేహితుడు సునీల్ అంటే నా కుటుంబం తర్వాత, మా అమ్మ నాన్నగారి తర్వాత తనంటే అంత ఇష్టం. కానీ ఈరోజు తను లేకపోవడం, నెల్లూరులో కానీ ఈ రాష్ట్రంలో కానీ నేను ఎక్కడికి వెళ్ళినా సరే, గత 5 సంవత్సరాల పరిచయం, నేను ఎక్కడికి వెళ్ళినా తన జ్ఞాపకాలు ఈ రోజుకి గుర్తు చేసుకుంటూ బాధపడుతున్నాను. తను లేకపోవడం అనేది నా జీవితాంతం లోటు. మా అమ్మగారు, నాన్నగారు, మా అన్నగారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తర్వాత ఎవరు అంటే నేను ధైర్యంగా తన పేరు చెప్పగలను. తను లేకపోవడం చాలా బాధాకరం. తన పేరు మీద నేను చేయగలిగింది, నేను కబడ్డీ ప్లేయర్ అవడంతో నాకు తెలిసిన ఆట ప్రతి సంవత్సరం ఇలాగే టోర్నమెంట్ జరుపుతానని మనస్ఫూర్తిగా ఆల్రెడీ కోరుకున్నాను, ప్రతి ఒక్కరికి చెప్పాను ప్రతి సంవత్సరం. అలానే తను లేకపోవడం నిజంగా చాలా అంటే చాలా బాధ. ఎవరు దయచేసి స్నేహితుడు డబ్బు కోసమో లేదంటే రాజకీయం కోసమో ఇంకొకలానో ఇంకొకలానో ఎవరు చేసుకోవద్దు.
పైన దించి కిందకి పెట్టియా.
స్నేహితుడు అంటే ఒక ధైర్యం, స్నేహితుడు అంటే ఒక నమ్మకం. ఆ నమ్మకం ఈ రోజుల్లో నాకు పోయింది అని నేను బలంగా నమ్ముతున్నాను. మంచి అనేది ఎక్కువ రోజులు ఉండదు, మంచి స్నేహం అనేది ఎక్కువ రోజులు ఉండదు అని నమ్మి ఈ రోజు తను లేకపోవడం చాలా బాధాకరం. Thank you so much.
Thank you.